మన కోసం మన channel T six news Tandur.
Tandur అభివృద్ధి ధ్యేయంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే దిశగా ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి తాండూర్ కాంగ్రెస్ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో తాండూర్ ప్రధాన సమస్యలపై కంది బోర్డు ఏర్పాటు చేయాలని, నాపరాతి శుద్ధ ఖనిజ సంపదలపై వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలపై, అలాగే మైనింగ్ కాలేజీ, ఐటీఐ కాలేజీలో మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా చూడాలని కోరడం మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అనుకూలంగా స్పందించడంపై కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు.
తాండూరులో కందిపప్పు అంటే దాదాపు మన తెలంగాణలో మూడు లక్షల హెక్టార్లు మనం పండించుకుంటే తాండూరు పరిసర ప్రాంతాల్లో దాదాపు లక్ష యాభై వేల హెక్టార్స్ అక్కడ కంది పంట సాగైతుంది అధ్యక్ష. కందిపప్పు రుచి అంటే తిరుపతి లడ్డు మనకి ఎంత ఇష్టమైతే ఉంటుందో కందిపప్పు కూడా అంత రుచికరమైనటువంటి రుచిపప్పు రుచికరంగా ఉంటుంది తాండూరు పప్పు. దానికి కూడా వీళ్ళు అధికారికంగా పోయినసారి ఒకటి గత ప్రభుత్వం ఒకటి ఇచ్చింది అధ్యక్ష. భౌ భౌగోళికంగా గుర్తింపు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. భౌగోళికంగా గుర్తింపు రావడంలో దానికి అక్కడ కంది రైతులకు ఎక్కడ కూడా లాభం జరుగుతా జరుగుతలేదు. భౌగోళిక భౌగోళిక గుర్తింపు కాకుండా ఒక జీ ట్యాగ్ ఇస్తే రైతులకు లాభమవుతుంది, వాళ్లకు ధర కూడా రేటు కూడా ఎక్కువ వచ్చే విధంగా ఉంటుంది. దయచేసి జీ ట్యాగ్ ఇచ్చి జీ ట్యాగ్తోనే కాకుండా అక్కడ కంది బోర్డు ఏర్పాటు చేసి అధ్యక్ష, కంది బోర్డు మనం పేరుకి చెప్తా ఉన్నాం, ప్రతి సంవత్సరం మనకు బోర్డు కావాలని చెప్తా ఉన్నారు, కానీ దాన్ని ఏర్పాటు చేయడం లేదు మీ ద్వారా. ఎందుకంటే మీరు జన్మించినటువంటి స్థలము మీరు కూడా ప్రత్యేక చొరవ చూపించి కంది బోర్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అధ్యక్ష.
అందరికీ నమస్కారం. ఈరోజు అసెంబ్లీలో తాండూర్ నియోజకవర్గ శాసనసభ్యులైన మన ప్రియతమ నాయకులు బుయ్యని మనోహర్ రెడ్డి గారు తాండూర్ అభివృద్ధి కొరకు తాండూరులో పలు అంశాలు తీసుకోవడం జరిగింది. కందిబోర్డు గురించి, నాపరాతి రాయల్టీ గురించి, శుద్ధ రాయల్టీ గురించి, అటు విద్య, వైద్యం, తాండూరు అభివృద్ధి కొరకై అసెంబ్లీలో చర్చించడం చాలా సంతోషకరం. ఇట్టి సమస్యలను సానుకూలంగా స్పందించి నా మంత్రి గౌరవనీయులైన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సమస్యలు పరిష్కరిస్తానని చెప్పడం చాలా సంతోషకరం. కావున తాండూరు ప్రజల తరపు నుండి, కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మా ఎమ్మెల్యే గారికి మరియు మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.